నోట్స్ చూడమా.
ఓకే
Okay okay
right.
Okay okay
నీ అన్ని తెలిసినోడు గిట్ట అమాస కదా అయినట్టు.
ఓకేనా? ఒకసారి ఆగనా?
వీడియోకి అడ్డం.
అరే చూడు, అందరూ ఇటు చూడు.
ఏ రెండు భిక్షు మాకు వాయిస్ ఇచ్చిన.
తీసినావా అసలు? తీసినావా?
ఓకే.
అందరికీ కూడా ముందుగా గణపతి పండుగ శుభాకాంక్షలు. మరి ఆ బొజ్జ గణపతి ఆశీస్సులతో అందరు తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ప్రతి సంవత్సరం లాగానే ఇది పదవ సంవత్సరము మన ఆందోళన నియోజకవర్గం జోగిపేట కేంద్రంలో మరి మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈసారి కూడా చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ రంగులు వాడిన వినాయకుల వల్ల నీటి కలుషితమై పర్యావరణం అనేది చెడిపోతా ఉన్నది. దానికి అలా కాకుండా మట్టి వినాయకులను పూజించే విధంగా ప్రజలను ఒక అవేర్నెస్ తీసుకురావడానికి తీసుకురావడానికి ఒక పదేళ్ళుగా మేము ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. మరి అందరూ కూడా మట్టి వినాయకులను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పీపీ ఏదైతే రంగులు వేసినటువంటివి ఉన్నాయో దానివల్ల వాతావరణం కలుషితం అవుతా ఉన్నది, నీళ్లు కలుషితం అవుతా ఉన్నది. ఎవ్వరు కూడా మరి అట్లాంటి వినాయకులను వాడకుండా మట్టి గణపతుల్ని వాడి వాటిని పూజించి ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఆ గణపతి ఆశీస్సులతోటి సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి, పాడి పంటలు రైతులు అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.